అందరికీ నమస్కారం. యాక్చువల్గా మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాలల్లో ఇరవై ఐదు శాతము ఉచిత సీట్లు కేటాయించడానికి సమగ్ర శిక్ష ఏపీ ఎస్పిడి గారు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఉచితంగా ఒకటో తరగతిలో పిల్లలను, అంటే అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, చేర్చడానికి మ్, మనం సమగ్ర శిక్ష వైపు నుంచి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనిలో ఈ మంచి అవకాశాన్ని ఆ, తల్లిదండ్రులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి, అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి సంబంధించి మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేటు, ఐసిఎస్ఈ, ఏ ప్రైవేట్ స్కూల్ అయినా కూడా ఈ దీంట్లో ఒకటో తరగతిలో ఉచితమైనటువంటి ఉచితంగా ఉచిత నిర్బంధ విద్యలో భాగంగా ఈ ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి కింద ఈ సీట్లు కేటాయించబడుతున్నాయి. దీనికి సంబంధించి మనము ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి పది వరకు విద్యార్థులు నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వెబ్సైట్లో, అంటే C S C dot A P dot G O V dot in అనేటటువంటి వెబ్సైట్ కింద పిల్లలు, పేరెంట్స్ అందరూ కూడా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీంట్లో దీనికి సంబంధించి ఏదైనా కానీ డౌట్స్ కానీ ఏదైనా ఉంటే మన సమగ్ర కార్యాలయంలో కానీ లేదా టోల్ ఫ్రీ నంబర్ అయినటువంటి one eight double zero eight two five eight five double nine అనేటటువంటి నంబర్కి కానీ సంప్రదించి వివరాలు అటువంటి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి దరఖాస్తులు సమర్పించడానికి అవసరం ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. వాటిల్లో రేషన్ కార్డు కావచ్చు, భూమి హక్కుల పత్- పత్రం కావచ్చు, ఎంజీఎన్ఆర్ఈఎస్ జాబ్ కార్డు కావచ్చు, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, తల్లిదండ్రుల ఆధార్ కార్డు కావచ్చు, విద్యుత్ బిల్లు కావచ్చు, రెంటల్ అగ్రిమెంట్ కావచ్చు. ఈ వీటిల్లో ఏదైనా ఒక ధృవీకరణ పత్రంతో అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీంతో పాటు పిల్లల వయసు ధృవీకరణ కూడా సర్టిఫికేట్ అటువంటిది దీన్ని అప్లై చేసుకోవడానికి అవసరం ఉంటుంది. ప్రతి అర్హత ఉన్నటువంటి పిల్లవాడు ఈ మంచి సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష వైపు నుంచి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. దీంట్లో ఎవరైనా కానీ పేద పిల్లలు లేదంటే మైనారిటీ విద్యార్థులు, అదేవిధంగా ఆ, మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి, వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ స- మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.